Hi friends, welcome to H N R Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎవరైతే ఉమెన్స్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి ఒంగోలులో పీటీసీ నందు ట్రైనింగ్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఆ ట్రైనింగ్ సెంటర్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో కూడా చూపించడం జరుగుతుందండి. సో ఆ ట్రైనింగ్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు అయితే మనం తీయడం అయితే జరిగింది. అలాగే మనకు ట్రైనింగ్లో మనకు శాలరీ అనకూడదు, స్టైఫండ్ అనాలి. సో మనకు స్టైఫండ్ ఎంత ఇస్తారు, అలాగే ట్రైనింగ్లో మనకి ఇంటికి వెళ్ళొచ్చా, ఓవరాల్గా మనకు ట్రైనింగ్లో ఎన్ని లీవ్స్ ఉంటాయి, ట్రైనింగ్ ఎన్ని మంత్స్ జరుగుతుంది, అలాగే ట్రైనింగ్లో ఏ ఏ వస్తువులు క్యారీ చేయాలి, మనకు మెయిన్గా ఇంపార్టెంట్ అయిన వస్తువులు ఏంటి, అలాగే కట్ ఆఫ్ మార్క్స్కి ఈక్వల్గా మార్క్స్ వచ్చినా కానీ సెలక్షన్ లిస్ట్లో నేమ్ లేకపోవడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే క్వశ్చన్ రైజ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ ఫోర్ పాయింట్స్ కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దామండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే సో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో హైప్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా కూడా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. అలాగే డైరెక్ట్గా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం మనము. మనకు వచ్చేసి కానిస్టేబుల్ ట్రైనింగ్ నైన్ మంత్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ నైన్ మంత్స్ కాలంలో కూడా మీకు వచ్చేసి కేవలం four thousand five hundred stipend మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఆ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా మీ అకౌంట్లో పడుతుందా అంటే, సో మీరు ఏదైతే ట్రైనింగ్లో స్టే చేసేటువంటి ఉన్నాయో రూమ్స్, సో వాళ్ళ వాటన్నిటికీ కూడా కట్ అవ్వగా నీ చేతికి వచ్చే amount maximum hundred to two hundred rupees మాత్రమే నీ చేతికి అయితే రావడం జరుగుతుంది. సో ట్రైనింగ్లో మనీ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు, మ్యాక్సిమం మన చేతి నుంచే మన యొక్క డ్రై ఫ్రూట్స్కి మనీ అనేది ఖర్చు అవ్వడం అయితే జరుగుతుంది అనమాట ట్రైనింగ్లో. సి సో నీకు ఈ ఓవరాల్ నైన్ మంత్స్ ట్రైనింగ్లో నీకు వచ్చేటువంటి శాలరీ ఏదైనా ఉంది అంటే monthly four thousand five hundred వస్తుంది. అందులో నీకైతే రూపాయి కూడా మిగలదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకు ఒంగోలు ట్రైనింగ్ సెంటర్ అండి, ఒంగోలు పీటీసీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఉమెన్స్ అభ్యర్థులకు వచ్చేసి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీరు ఒకసారి అంటే మనం లాంగ్ వ్యూ నుంచి అయితే వీడియో అయితే తీయడం జరిగింది. ఇదండి ఆ ఒంగోలు ట్రైనింగ్ సెంటర్. అంటే ప్రీవియస్గా ఉమెన్స్కి వచ్చేసి ఇక్కడే ట్రైనింగ్ అయితే జరగడం జరిగిందనమాట, ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మెన్స్కి వచ్చేసి ప్రీ ప్రీవియస్గా విజయనగరం పీటీసీ, అలాగే మనకు వచ్చేసి కళ్యాణి డ్యామ్ తిరుపతి, ఈ రెండు చోట్ల మెన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫీమేల్కి వచ్చేసి ఇక్కడ ఒంగోలులో అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరైతే వీడియో చూసారు కదా, అది వచ్చేసి ఒంగోలు పీటీసీ అండి. ఓకే, మనమైతే పాయింట్లోకి వెళ్ళిపోదాం. అలాగే స్టైఫండ్ గురించి ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాం కదా, సో స్టైఫండ్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. సో అందులో మీకు వచ్చేసి ఒక్క రూపాయి కూడా మిగలదండి. అలాగే మీ యొక్క డ్రై ఫ్రూట్స్ వాటికి వీటికి మీదే అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. ఇది క్లియర్ కట్. మరి ఓవరాల్గా మనకు లీవ్స్ ఎన్ని ఉంటాయి ట్రైనింగ్లో అని ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి మామూలుగా నీకు జనరల్గా ఎన్ని లీవ్స్ ఉంటాయో ట్రైనింగ్లో కూడా నీకు అన్ని లీవ్స్ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే నీకు నార్మల్ టైంలో ఇచ్చేటువంటి ఇచ్చేలాగా ట్రైనింగ్ ట్రైనింగ్లో అయితే లీవ్స్ ఇవ్వరు. మరి ఎన్ని లీవ్స్ ఉంటాయంటే పదిహేను ప్లస్ ఐదు ఓవరాల్గా ఇరవై లీవ్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఐదు పర్మిషన్లు, పదిహేను లీవ్లు. ఈ ఇరవై లీవ్స్ నువ్వు వాడుకోవచ్చా అంటే ఇరవైలో కూడా నువ్వు ఒక్క లీవ్ వాడుకున్నా కూడా పెద్ద గగనమే అనమాట. ట్రైనింగ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయితే తప్ప ట్రైనింగ్లో అనేది లీవ్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇదైతే క్లియరు. మరి సంవత్సరంలో మనకి ఈ ట్రైనింగ్ పీరియడ్లో మనల్ని ఇంటికి ఎన్నిసార్లు పంపిస్తారు అంటే కేవలం ఒక్కసారి మాత్రమే పంపించడం అయితే జరుగుతుంది. అది సెమ్ అయిపోగానే మనకు ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే మనకు హాలిడేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది మాత్రమే మనకు అనమాట. అంతకు మించి తప్ప మధ్యలో అయితే మనల్ని పంపించడం జరగదు. సో ఏదైనా అకేషన్స్ ఉంటే మాత్రం అవి చాలా ఇంపార్టెంట్ అయ్యి నీ ఫ్యామిలీ మెంబర్స్ నీ ఓన్ అయితే తప్ప సో రిమైనింగ్ వాటికైతే నిన్నైతే పంపించడం అయితే జరగదు. ఇది ట్రైనింగ్కు సంబంధించినటువంటి లీవ్స్కు సంబంధించినటువంటి క్లియర్ కట్ అండి. అలాగే మెయిన్గా కట్ ఆఫ్ మార్క్స్ గురించి కూడా ఇక్కడ డిస్కషన్ చేద్దాం. చాలా ఎక్కువ మంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి టాపిక్ ఇది. ఇక్కడ ఏంటి అంటే నీకు సపోజ్ ఒక వన్ థర్టీ మార్క్స్ నీకు వచ్చాయి, అలాగే మీ కేటగిరీలో అయితేనేమి ఓపెన్లో అయితేనే సో ఎక్కడో చోట వన్ థర్టీకి కట్ ఆఫ్ అయితే అయిపోయింది. సో వన్ థర్టీకి నీ వన్ థర్టీ మార్క్స్ నీకు వచ్చాయి, మరి నీ నా నేమ్ అనేది లిస్ట్లో లేదు, సో ఎందువల్ల అని చెప్పేసి ఎక్కువ మంది క్వశ్చన్ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ ఒకే పోస్ట్ ఉన్నప్పుడు దానికి ఒక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులకు సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఎవరి ఏజ్ ఎక్కువగా ఉంటే సో వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది. సేమ్ మార్క్స్ వచ్చిన తర్వాత ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఆ ఏజ్ ఎవరికి ఎక్కువగా ఉంటే వాళ్ళకే ఆ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో నీకు సేమ్ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా నువ్వైతే అతని కంటే వెనుకంజలో ఉంటావు. అలాగే మనకు ర్యాంక్స్ ఇచ్చేటప్పుడు కూడా సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళ ర్యాంక్ ఫస్ట్ వస్తుంది, అలాగే తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళ ర్యాంక్ అనేది వాళ్ళకంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ క్రైటీరియాని బేస్ చేసుకొని వాళ్ళకైతే పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అది మిత్రమా, చాలామంది అభ్యర్థులకి ఈ డౌట్ అనేది చాలా ఎక్కువగా ఉంది, సేమ్ మార్క్స్ వచ్చినా నా నేమ్ లిస్ట్లో ఎందుకు లేదని చెప్పేసి. సో నీ నేమ్ లిస్ట్లో లేకపోవడానికి గల కారణం ఏంటంటే నీకులాగే సేమ్ మార్క్స్ వచ్చినటువంటి అభ్యర్థి యొక్క వయసు అనేది నీ వయసు కంటే ఎక్కువగా ఉండడం వలన ఆ యొక్క పోస్ట్ అనేది అతనికి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ఇది ఈ డౌట్ కూడా క్లారిఫై చేసామనుకుంటున్నాను. సో అలాగే ట్రైనింగ్కి ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, సో ఇదన్ ఇదనేది కొంచెం ఇంపార్టెంట్ అండి. ఒకసారి మీరు ట్రైనింగ్కి వెళ్ళేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మీరు వచ్చేసి first of all white shoe అనేది మ్యాక్సిమం అక్కడ ట్రైనింగ్లో ఇస్తారు. బట్ ఎవరికైనా అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం ఉంటారు కదా, అంటే లెగ్స్ ప్రాబ్లమ్స్ ఇలా, సో వీళ్ళు అనేది ఒక మంచి వైట్ షూ అనేది కొనండి మీకు పాసిబిలిటీ ఉంటే. ఎందుకంటే నైన్ మంత్స్ తట్టుకోవాలి కాబట్టి ఆ షూ సో కొంచెం క్వాలిటీ షూ అయితే వైట్ షూ కొనండి. సో అందరినీ కొనమని నేను చెప్పనండి. సో ఎవరైతే కొంచెం లెగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, కొంచెం వెయిట్ లెస్ షూ వాడాలనుకున్న వాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కంప్లీట్గా వైట్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే వైట్ షూ అనమాట. అలాగే మనం ఏదైతే హాస్టల్లో ఉన్నప్పుడు మనకు డైలీ నీడ్స్ ప్లేట్స్ ఇలా ఉంటాయి కదా, సో ఇక్కడ కూడా మీరు ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం మంచిదన్నమాట. అలాగే మీరు మరి ఎక్కువ మంది పర్సనల్గా అడిగిన క్లాత్స్ ఏం తీసుకెళ్ళాలి, బట్టలు ఏం తీసుకెళ్ళాలి అని అడగడం జరుగుతుంది. సో మీకు వీలైతే ఎక్కువ లోయర్స్ ప్రిఫర్ చేయండి. అంటే సివిల్ డ్రెస్ ఆల్సో పర్లేదు, కానీ ఇక్కడ మీరు మంచి లోయర్స్ టీ షర్ట్స్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీకు ట్రైనింగ్లో ఎక్కువ కూడా లోయర్స్ టీ షర్ట్స్ అవసరమవుతాయి. అలాగే మీకు అవుటింగ్కి వెళ్ళినప్పుడు డ్రెస్సెస్ కావాలి కాబట్టి so two three pairs normal dresses అయితే తీసుకెళ్ళండి. అలాగే ఎవరైతే బాయ్స్ ఉన్నారో అంటే మేల్ కేటగిరీ అభ్యర్థులు సెలెక్ట్ అయ్యి ఉన్నారో, సో మీరు వచ్చేసి మ్యాక్సిమం మీకు కుదిరితే కాకి షార్ట్స్ అనేది కుట్టించుకోండి. ఎందుకంటే మనం ఎంటైర్ ట్రైనింగ్ కూడా షార్ట్స్తో చేయాల్సి ఉంటుందన్నమాట. సో అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ఏవైనా కొంచెం అడ్జస్ట్మెంట్ ఉన్నా, సో మనకు ఉతుక్కోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ, సో ఈ స్పేర్ కాకి షార్ట్స్ ఉండడం వల్ల నీకు అనేది ట్రైనింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇంతే. అలాగే కొంచెం మీరు స్టార్టింగ్లో ట్రైనింగ్కి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి కొంచెం మెడికల్ మెడికల్ కిట్ కూడా తీసుకెళ్ళండి, ఏవైతే స్ప్రేస్ ఇలాగ. అలాగే డ్రై ఫ్రూట్స్ అనేది కంపల్సరీ క్యారీ చేయండి. ఎందుకంటే ట్రైనింగ్లో మనకు ఎక్కువ యూజ్ అయ్యే ఐటమ్ ఏదైనా ఉంది అంటే డ్రై ఫ్రూట్స్ అనమాట. సో ఇది మిత్రమా, ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళవలసినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నాయి అంటే సో మెయిన్గా ఇవైతే తీసుకెళ్ళండి మీరు. సో ఇవే మీకు ఎక్కువగా యూజ్ అవుతాయి. మ్యాక్సిమం డ్రై ఫ్రూట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సో ఇది ఎనీవే ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.